ఫ్రెండ్స్, ఒక్క క్షణం ఆగి మీకు మీరు ఒక ప్రశ్న వేసుకోండి. జీవితం హఠాత్తుగా కష్టమైనప్పుడు, నిర్ణయాలు భారంగా అనిపించినప్పుడు, పరిస్థితులు మన ఇష్టానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనకు అత్యంత అవసరమైనదేమిటి? డబ్బు, అధికారం లేక సాయం? లేదు ఫ్రెండ్స్, ఆ సమయంలో మనకు అత్యంత అవసరమైనది మానసిక బలం. ఎందుకంటే మనస్సు బలంగా ఉంటే ఏ పరిస్థితుల్లోనైనా వ్యక్తి విరిగిపోడు, మార్గం కనుగొంటాడు. మనస్సు బలహీనంగా ఉంటే చిన్న సమస్యలు కూడా పర్వతాల్లా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, మన మెదడు సరిగ్గా పనిచేస్తేనే మనం స్పష్టంగా ఆలోచించగలం, సరైన నిర్ణయాలు తీసుకోగలం, మన జీవితంలో సానుకూల మార్పులు తీసుకురాగలం. పెద్ద లక్ష్యాలు సాధించాలన్నా, కష్టమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, కఠిన పరిస్థితుల్లో నడవాలన్నా మానసిక బలం కీలకం. ప్రతిరోజూ సంతోషంతో నిండి ఉంటుందని ఊహించడం భ్రమ మాత్రమే. నిజమేమిటంటే ప్రతి వ్యక్తి జీవితంలో కష్టకాలం తప్పకుండా వస్తుంది. పరిస్థితులు మనల్ని పరీక్షించినప్పుడు, సమస్యలు ఒకదాని తర్వాత ఒకటిగా కూడబడినప్పుడు మనం రోజువారీ ఒత్తిడితో అలసిపోతాం. క్రమంగా మన ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, ఆలోచనలు ప్రతికూలంగా మారతాయి, మనం వదులుకునే స్థితికి చేరుకుంటాం. కాని ఫ్రెండ్స్, ఇక్కడే పెద్ద తేడా కనిపిస్తుంది. మానసిక బలం ఉన్నవారు సవాళ్ల నుండి పారిపోరు, వాటిని ఎదుర్కొంటారు. కష్టకాలాలను శత్రువుగా కాకుండా గురువుగా చూస్తారు. అందుకే వారు విరిగిపోరు, మరింత బలంగా బయటపడతారు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం చర్చించబోయేది ఇదే. చాణక్య నీతి యొక్క సూత్రాల ఆధారంగా మానసికంగా బలంగా ఎలా అవ్వాలి. నేను ఎనిమిది నియమాలను మీతో పంచుకుంటాను. వీటిని అర్థం చేసుకుని మీ ఆలోచనల్లో అమలు చేస్తే ఏ కష్టపరిస్థితి వచ్చినా మీరు దాన్ని జయిస్తారు. అంతేకాదు, పరిస్థితులు మిమ్మల్ని కదిలించలేని వ్యక్తిగా మారతారు. ఫ్రెండ్స్, ఒకానొక సమయంలో చాణక్యుడు తన శిష్యులకు ఆశ్రమంలో మనస్సు, ఆలోచనల శక్తి గురించి ఉపన్యాసమిస్తున్నాడు. చాణక్యుడు ఇలా అంటున్నాడు: వ్యక్తి పతనమో లేక ఉదయమో ఆలోచనల నుండే మొదలవుతుంది. మంచి శుద్ధమైన ఆలోచనలు మనసులో పుడితే వ్యక్తి శుభమార్గంలో నడుస్తాడు. కాని ప్రతికూల దుర్బల భావనలు మనసులో ఆలయాలు కట్టుకుంటే అదే వ్యక్తి తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అప్పుడు చంద్రగుప్తుడు లేచి ఇలా అడిగాడు: గురువర్యా, కష్టకాలాల్లో మనస్సు కదలకుండా ఉండేలా మానసిక బలాన్ని ఎలా పెంచుకోవాలి? చాణక్యుడు చిరునవ్వుతో, అవును, కాని మానసిక బలం బయట నుండి రాదు, అది లోపల నుండి పుడుతుంది. ముందుగా మనస్సు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. అప్పుడే దాన్ని బలోపేతం చేయడం తెలుస్తుంది. చాణక్యుడు మరింత వివరిస్తూ, ఏ ఆలోచన పుట్టినా ముందుగా మెదడులో పుడుతుంది, తర్వాత శరీరం మొత్తం ప్రభావితమవుతుంది. దుఃఖ ఆలోచనలు వస్తే శరీరం కూడా బలహీనమవుతుంది, శక్తి తగ్గుతుంది, మనస్సు మందమవుతుంది. కాని ఉత్సాహం, విశ్వాసం నిండిన ఆలోచనలు వస్తే శరీరం శక్తితో నిండిపోతుంది, కళ్ళు మెరుస్తాయి, ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మీరు స్వయంగా అనుభవించి ఉంటారు. సంతోషంగా ఉన్నప్పుడు ఎటువంటి కారణం లేకుండానే శక్తి పెరుగుతుంది. దుఃఖంగా ఉన్నప్పుడు అదే శరీరం నీరసంగా అనిపిస్తుంది. శరీరం ఒకటే, తేడా ఆలోచనల్లోనే ఉంది. అందుకే చాణక్యుడంటాడు, మీ శరీరం కాదు, మీ ఆలోచనలే బలంగా ఉండాలి. ఈ గాఢమైన అవగాహన ఆధారంగా చాణక్యుడు ఏడు సూత్రాలను మరియు మొత్తం ఎనిమిది సూత్రాలను వివరిస్తాడు. వీటిని మీ ఆలోచనల్లో పెట్టుకుంటే మీ మనస్సు, శరీరం, జీవితం మారిపోతాయి. ఆలోచనలు మారితే వ్యక్తి మారుతాడు. వ్యక్తి మారితే విధి కూడా మారుతుంది. మొదటి నియమం: జరిగిపోయిన దాని గురించి ఆందోళన చెందడం మానేయండి. ఇది చాణక్యనీతిలో మానసిక బలానికి పునాది. చాణక్యుడంటాడు, వ్యక్తి యొక్క అతిపెద్ద బలహీనత అతని గతం. గత సంఘటనల్లో మనసు చిక్కుకుపోతే ప్రస్తుతం బలహీనమవుతుంది, భవిష్యత్తు చీకట్లో మునిగిపోతుంది. శిష్యులకు ఒక గాఢమైన ప్రశ్న వేస్తాడు. సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడో చెప్పండి. అందరూ ఏకకంఠంతో తూర్పు దిక్కున అంటారు. నేను సూర్యుడికి పడమర నుండి ఉదయించమని ఆజ్ఞాపిస్తే ఉదయిస్తాడా అంటాడు. శిష్యులు అర్థం చేసుకుంటారు, అది అసాధ్యం. వర్షాకాలంలో వర్షం ఆపమని ఆజ్ఞాపిస్తే ఆగుతుందా? చలి వేడి గురించి కూడా అదే. కొన్ని విషయాలు మన నియంత్రణలో లేవు. ప్రకృతి నియమాలు, కాలం, జరిగిపోయిన సంఘటనలు మార్చలేము. అందుకే చాణక్యుడంటాడు, జరిగిపోయిన దాని గురించి ఆందోళన చెందడం వల్ల ఏమీ మారదు. అది విచారం, భయం, మానసిక భారాన్ని మాత్రమే పెంచుతుంది. మానసిక బలమున్న వ్యక్తి గతాన్ని పాఠంగా మాత్రమే చేసుకుంటాడు, భారంగా కాదు. తప్పుల నుండి నేర్చుకుంటాడుగాని అపరాధ భావనతో జీవించడు. మానసికంగా బలంగా అవ్వాలంటే జరిగిపోయిన దాన్ని అంగీకరించండి, దాని నుండి నేర్చుకోండి. మీ శక్తి అంతా భవిష్యత్తుపై పెట్టండి. భవిష్యత్తు గత బంధాల నుండి విడిపడి ముందుకు సాగేవారిదే. రెండవ నియమం: ఎవరిమీదా అతిగా ఆశలు పెట్టుకోకండి. చాణక్యనీతి ప్రకారం మానసిక బలానికి మూడవ నియమం ఆశల నియంత్రణ. చాణక్యుడంటాడు, మనుషులు తమ జన్మ ఉద్దేశ్యాన్ని మరచిపోతారు. ఆసక్తుల్లో, లోక ఆకర్షణల్లో చిక్కుకుపోతారు. తమ నిజమైన స్వరూపాన్ని కూడా గుర్తించలేరు. తమన్ను తాము మరచినప్పుడు ఇతరుల మీద ఆధారపడతారు. అక్కడే ఆశలు మొదలవుతుంది. అత్యధిక ఆశలు పెట్టుకుంటే బాధ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆశ ఉంటే భయం కూడా ఉంటుంది. ఎవరో ఎల్లప్పుడూ మద్దతిస్తారని, మీ భావాలను అర్థం చేసుకుంటారని ఊహిస్తే మీ సంతోషం, దుఃఖం వారి చేతుల్లో పెట్టినట్లే. ఆ రోజు వారు మీ ఆశలకు తగినట్లు లేకపోతే మీ హృదయం విరిగిపోతుంది. ప్రపంచ స్వభావం స్థిరంగా ఉండదు. వ్యక్తులు మారతారు, పరిస్థితులు మారతాయి, భావాలు మారతాయి. కాని మనుషులు తమ ఆశలను స్థిరంగా భావిస్తారు. ఇదే అతిపెద్ద తప్పు. ఆశ విరిగిపోదు, వ్యక్తే విరిగిపోతాడు. అందుకే చాణక్యుడంటాడు, అత్యాసక్తి, అత్యాశలు రెండూ వ్యక్తిని బలహీనం చేస్తాయి. ఒక శిష్యుడడుగుతాడు, గురుదేవా, ఆశలు లేకుండా ఎలా జీవించాలి? ఆశలు లేకుండా ఎలా ముందుకు సాగాలి? చాణక్యుడు చిరునవ్వుతో, ఆశ జీవిత పురోగతికి అవసరం. కాని అది లోపలి నుండి రావాలి, ఇతరుల నుండి కాదు. గొప్పదనం సాధించాలనే ఆశ, ఏదో సాధించాలనే ఆకలి, ఇవన్నీ స్వీయ ఆశలు.
ఇతరుల మీద ఆశలు పెట్టుకుంటే మనసు బలహీనమవుతుంది. స్వీయ కృషి, కష్టం, నిర్ణయాల మీద విశ్వాసముంటే మనసు బలపడుతుంది. ఇతరుల ప్రవర్తన మీద సంతోషాన్ని ఆధారపరిస్తే మీరు లోపలి నుండి కుంగిపోతారు. ఈ రోజు సమాజంలో చాలామంది తల్లిదండ్రులు తమ అసాధ్య కలలను పిల్లల మీద రుద్దుతారు. పిల్లలు ఏమి కోరుకుంటున్నారో చూడరు. చాణక్యనీతి చెబుతోంది, ఆశలు ఉండడం తప్పు కాదు, కానీ సరైన చోట ఉండాలి. పిల్లలు, స్నేహితులు, బంధువుల మీద మానవీయ ఆశలు పెట్టుకోండి, కాని మీ సంతోషం, గుర్తింపు, జీవిత అర్థాన్ని వారి చేతుల్లో పెట్టకండి. మానసిక బలమున్నవాడు తన సంతోషం, దుఃఖానికి తానే బాధ్యత వహిస్తాడు. ఇతరుల నుండి తక్కువ ఆశించి తన నుండి అత్యధికం ఆశించడమే చాణక్యుడి మూడవ నియమం. మూడవ నియమం: జీవితంలో ఎప్పుడూ తనను తాను నిందించకండి. చాణక్య సూత్రాల ప్రకారం మానసిక బలానికి ఐదవ నియమం స్వీయ విమర్శను నివారించడం. చాణక్యుడంటాడు, జీవితంలో పోరాటం శాపం కాదు, బలాన్ని నిర్మించే సాధనం. ఎంత ఎక్కువ పోరాడితే అంత బలపడతాం. బలపడిన కొద్దీ సామర్థ్యాలు, అవగాహన పెరుగుతాయి. కాని వైఫల్యం, తప్పులు, ఆశించిన ఫలితాలు రాకపోవడం వల్ల తనను తాను తిట్టుకుంటే అదే పోరాటం బలహీనతగా మారిపోతుంది. స్వీయ నింద అతి ప్రమాదకరమైన మానసిక అలవాటు. ఇది ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, ఆలోచనా శక్తిని క్రమంగా నాశనం చేస్తుంది. నేనేమీ చెయ్యలేను, నేను నిరుపయోగం, అన్నీ నాశనం చేశాను అని పదే పదే చెప్పుకుంటే మెదడు అదే దిశగా పనిచేస్తుంది. అలాంటి మానసిక స్థితి ముందుకు సాగనివ్వదు, లోపల నుండి విరగ్గొడుతుంది. వైఫల్యం లేక ఆశించిన ఫలితం రాకపోవడం వైఫల్యం కాదని చాణక్యుడు స్పష్టం చేస్తాడు. ప్రతి వ్యక్తి సామర్థ్యాలు, ప్రతిభలు, స్వభావం వేర్వేరు. ఉదాహరణగా శిష్యులను అడుగుతాడు, మీ ముందు ఆమ్ర వృక్షం ఉంది, దాన్ని ఎవరెక్కుతారు? ఏనుగు, సింహం, కోతి లేక చిరుత? శిష్యులు కోతి లేక చిరుతే అంటారు. ఏనుగు నేనీ చెట్టు ఎక్కలేకపోయాను, నేను నిరుపయోగం అని తనను తాను తిట్టుకుంటే సరైనదేనా అంటాడు. శిష్యులు అర్థం చేసుకుంటారు, ఏనుగు చెట్టు ఎక్కడానికి కాదు, దాని బలం వేరే పనికి. అదే మనుషులకు కూడా. అందరూ ఒకేలా జన్మించరు. ఒకరు ఒక రంగంలో రాణిస్తారు, మరొకరు మరొక రంగంలో. ఇతరులతో పోల్చుకుని తనను తాను నిందించడం అతిపెద్ద మూర్ఖత్వం. ప్రపంచం చేస్తున్నది అంతా చెయ్యాల్సిన అవసరం లేదు. మీ ప్రతిభను గుర్తించండి, మీ బలాలను అర్థం చేసుకోండి, దానికి తగినట్లు చర్యలు తీసుకోండి. అప్పుడు విజయం సహజంగా వస్తుంది. జీవితంలో ఏదైనా సాధించలేకపోతే లేక తప్పు నిర్ణయం తీసుకుంటే తనను తాను నిందించకండి. ఆ అనుభవం నుండి నేర్చుకోండి, ముందుకు సాగండి. నింద మిమ్మల్ని బలహీనం చేస్తుంది, స్వీయ అవగాహన మిమ్మల్ని బలోపేతం చేస్తుంది.
ఇది చాణక్యుడి ఐదవ నియమం, మానసిక బలానికి నిజమైన గుర్తు. నాల్గవ నియమం, మొదటిసారి వైఫల్యానికి భయపడకండి. చాణక్య నీతి ప్రకారం మానసిక బలానికి నాల్గవ నియమం వైఫల్య భయాన్ని జయించడం. చాణక్యుడంటాడు, జీవితంలో మొదట కోల్పోయేది వ్యక్తి కాదు, భయమే. భయం మనసును ఆక్రమిస్తే వైఫల్యం స్వయంగా వస్తుంది. భయం ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని క్రమంగా తగ్గిస్తుంది. ఆత్మవిశ్వాసం కదిలితే లక్ష్యం దూరమవుతుంది. లక్ష్యం సాధించే ముందు ఒకవేళ విఫలమైతే, ఇది పనిచేయకపోతే ప్రజలేమంటారు అనే ఆలోచనలు మనసును బలహీనం చేస్తాయి. ఈ భయం ప్రయత్నించకముందే వదులుకునేలా చేస్తుంది. భయం ఉన్న వ్యక్తి పూర్తి సామర్థ్యంతో పనిచేయలేడు. అసంపూర్ణ ప్రయత్నాలే వైఫల్యానికి దారితీస్తాయి. అందుకే చాణక్యుడంటాడు, భయపడేవాడు వాస్తవంలో వైఫల్యానికి అర్హుడు కాదు. భయం ఆలోచనలతోనే కాదు, నిద్రభంగం, మనసు అస్థిరత, హృదయ ఆందోళనకు దారితీస్తుంది. ఫలితం గురించి ఆలోచించడం ముందుగానే మార్గాన్ని తప్పిస్తుంది. చాణక్యుడు చెబుతాడు, వైఫల్యం ముందుగా మనసులో వస్తుంది, తరువాత జీవితంలో. అందుకే లక్ష్యం నిర్ణయించిన తర్వాత ఫలితం గురించి ఆందోళన చెందకండి, సందేహాలు పెట్టుకోకండి. మొదటిసారి విఫలమైతే ఏమిటని భయపడకండి. మొదటి వైఫల్యం ముగింపు కాదు, ప్రయాణం ప్రారంభం. పదే పదే పడిలేచేవాడే నిజమైన బలం పొందుతాడు. వైఫల్యం ఆగిపోయేవారిని మాత్రమే నిరుత్సాహపరుస్తుంది. భయానికి అతిపెద్ద మందు పని. పనిపై పూర్తి దృష్టి పెడితే భయం తగ్గిపోతుంది. పూర్తి భక్తితో పనిచేస్తున్నప్పుడు భవిష్యత్తు గురించి ఆందోళన లేకుండా పోతుంది. మీరు మీ ఉత్తమం ఇస్తున్నారని తెలిస్తే భయానికి కారణం ఉండదు. మానసిక బలం కావాలంటే మొదటి వైఫల్యానికి భయపడటం మానేయండి. గుర్తుంచుకోండి, భయం మిమ్మల్ని బలహీనం చేస్తుంది, పని మిమ్మల్ని అజేయులను చేస్తుంది. భయాన్ని వదిలి పనిని అందుకున్న రోజు వైఫల్యం కూడా మీకు బోధిస్తుంది, ముందుకు నెట్టివేస్తుంది. ఇది చాణక్యుడి నాల్గవ నియమం, విజయానికి నిజమైన ప్రారంభం. ఐదవ నియమం, తక్కువ మాట్లాడి మీ పనిపై దృష్టి పెట్టండి. చాణక్య నీతి ప్రకారం మానసిక బలానికి ఎనిమిదవ మరియు అతి ముఖ్యమైన నియమం మాటల నియంత్రణ. చాణక్యుడు అంటాడు, అత్యధికంగా మాట్లాడేవాడు తన అతి విలువైన ఆస్తి శక్తిని వృధా చేసుకుంటాడు. ఎందుకంటే నిరంతరం మాట్లాడేవాడికి ఆలోచనకు సమయం, శక్తి మిగలదు. మాట్లాడడం సులభం, ఆలోచించడం కష్టం. ఆలోచించకుండా మాట్లాడేవాడు తప్పుదారి తొక్కుతాడు. బయటికి చురుకుగా కనిపించినా లోపల ఖాళీ అవుతాడు. మాటల్లో శక్తి వృధా అవుతుంది. తక్కువ మాట్లాడేవాడి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంత మనస్సులోనే ఆలోచనలు పుడతాయి. ఆలోచనలే విజయానికి పునాది. ఒక విషయంపై లోతుగా ఆలోచిస్తే గట్టి శబ్దంలో కనిపించని పరిష్కారాలు కనిపిస్తాయి. శిష్యులకు ఉదాహరణ ఇస్తాడు. గురువు ప్రశ్న అడిగినప్పుడు జ్ఞానవంతులైన శిష్యులు వెంటనే సమాధానం చెప్పరు. ముందు ఆలోచిస్తారు, పరిశీలిస్తారు, తరువాత చెబుతారు. కాని నిరంతరం మాట్లాడుతున్న శిష్యులు గురువు మాటలు శ్రద్ధగా వినలేరు, ప్రశ్న అర్థం చేసుకోలేరు. అందుకే వారి సమాధానాలు తప్పులే అవుతాయి. ఇదే సూత్రం జీవితానికి కూడా వర్తిస్తుంది. అన్ని విషయాలపై అభిప్రాయం చెప్పేవాడు ఏ పనిపైనా లోతుగా దృష్టి పెట్టలేడు. మాటలను పరిమితం చేసేవాడే తన చర్యలను బలోపేతం చేస్తాడు. అందుకే చాణక్యుడు శిష్యులకు తక్కువ మాట్లాడటం అలవాటు చేయమని సలహా ఇస్తాడు. అన్నింటికీ స్పందించాల్సిన అవసరం లేదు. ప్రతి ఆలోచనను మాటల్లోకి మార్చాల్సిన అవసరం లేదు. తక్కువ మాట్లాడితే ఆలోచనకు ఎక్కువ సమయం లభిస్తుంది. ఆలోచన పెరిగితే అవగాహన పెరుగుతుంది. అవగాహన పెరిగితే సమస్యల పరిష్కారాలు స్వయంగా కనిపిస్తాయి. చాణక్యనీతి చెబుతుంది, శక్తిని మాటల్లో కాదు, చర్యల్లో పెట్టండి. గుర్తింపు చర్యల ద్వారా వస్తుంది, మాటల ద్వారా కాదు. మానసిక బలం కావాలంటే మాటలను నియంత్రించండి. పనిపై పూర్తి దృష్టి పెట్టండి. ఎందుకంటే ప్రశాంతుడే శక్తివంతుడు. ఇది చాణక్యుడి ఎనిమిదవ నియమం. ఆరవ నియమం, మీ శక్తిని వృధా చేయకండి. చాణక్యుడి ప్రకారం మానసిక బలానికి ఆరవ నియమం శక్తి యొక్క సరైన వినియోగం. ప్రతి మనిషికి పరిమితమైన సమయం, పరిమితమైన శక్తి ఉంటాయి. శక్తిని సరిగ్గా వినియోగించేవారే ముందుకు సాగుతారు. తప్పు చర్యలు, తప్పు వ్యక్తులు, నిరుపయోగ విషయాలపై వృధా చేసేవారు క్రమంగా బలహీనులవుతారు. శక్తి అనేది శారీరకమే కాదు, మానసిక, భావోద్వేగ శక్తి కూడా అంతే విలువైనది. చాణక్యుడు శిష్యులకు అంటాడు, మీలో ఇంకా అపార శక్తి ఉంది. ఈ శక్తి మిమ్మల్ని లక్ష్యాల వైపు తీసుకెళ్తుంది. కానీ ఈ శక్తిని ప్రతికూల ఆలోచనలు, నిరుపయోగ వాదనలు, అసూయ, ఫిర్యాదులు, మీ జీవితానికి విలువ జోడించని వ్యక్తులపై వెచ్చిస్తే అది మీ నాశనానికి కారణమవుతుంది. తప్పు దిశలో శక్తి ఉపయోగిస్తే ఫలితాలు కూడా తప్పుగానే వస్తాయి. శక్తిని అనేక చోట్ల చెదరగొట్టితే ఏ పనిని పూర్తి చేయలేడు, ఏ లక్ష్యాన్ని సాధించలేడు. ఈరోజు ఒక పని, రేపు మరొకటి, మర్నాడు వేరొకటి, చివరికి ఏమీ సాధించలేడు. చెదరిన శక్తి ఎన్నటికీ విజయానికి దారితీయదు. విజయం ఎప్పుడూ కేంద్రీకృత శక్తి నుండే వస్తుంది. అందుకే చాణక్యుడు అంటాడు, మీ శక్తిని మీ లక్ష్యంలో, మీ పనిలో, మీ అభివృద్ధిలో పెట్టండి. పూర్తి భక్తితో, పూర్తి శక్తితో లక్ష్యంపై దృష్టి పెడితే పరిస్థితులు కూడా మీవైపు మొగ్గు చూపుతాయి. తప్పు వ్యక్తులపై శక్తి వెచ్చడం అతిపెద్ద నష్టం. నెగటివ్గా మాట్లాడేవారు, మిమ్మల్ని బలహీనులను చేసేవారు, మీ లక్ష్యాన్ని ఎగతాళి చేసేవారు, వారిపై దృష్టి పెట్టడం కూడా శక్తి వృధా. మానసిక బలం ఉన్నవాడు ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మౌనంగా ఉండాలి, ఎవరితో సంబంధం పెట్టుకోవాలి, ఎవరిని దూరం చేయాలి అని తెలుసు. మానసిక బలం కావాలంటే ముందుగా మీ శక్తిని రక్షించండి. నిరుపయోగ విషయాలు, అనవసర ఆందోళనలు, నిరుపయోగ వ్యక్తులపై వృధా చేయకండి. శక్తికి సరైన దిశ ఇవ్వండి. లక్ష్యంపై కేంద్రీకరించండి. శక్తి సరైన చోట వినియోగిస్తే విజయం స్వయంగా వస్తుంది. ఇది చాణక్యుడి ఆరవ నియమం. జీవిత పురోగతికి నిజమైన కీలి. ఏడవ నియమం, అందరి మాటలు వినండి, కానీ మీ హృదయం చెప్పినట్లు చెయ్యండి. చాణక్య నీతి ప్రకారం మానసిక బలానికి ఏడవ నియమం స్వీయ నిర్ణయం. చాణక్యుడు శిష్యులకు అంటాడు, జీవితంలో ముందుకు సాగే ముందు మీ సామర్థ్యాన్ని గుర్తించడం అతి ముఖ్యం. తనలో ఎంత శక్తి ఉంది, ఏ పనికి తాను సరిపోతాను, ఏ దిశలో బాగా చెయ్యగలను అని తెలియకపోతే వ్యక్తి ఇతరుల అభిప్రాయాలకు బానిసవుతాడు. ప్రపంచంలో మిలియన్ల మంది మీరు ఏది చెయ్యలేరో చెబుతారు. మీ పరిమితులను నిర్ణయిస్తారు, మీ కలలను భగ్నం చేస్తారు, మీ ఆత్మవిశ్వాసాన్ని విరుస్తారు. కాని గుర్తుంచుకోండి, ఈ శరీరం మీది, ఈ మనసు మీది. మీ సామర్థ్యాలను మీకంటే ఎవరూ బాగా తెలుసుకోలేరు. మీరు ఎంత సహించగలరు, ఎంత నేర్చుకోగలరు, ఎంత దూరం వెళ్ళగలరు అని లోపలికి చూసి ఎవరూ చెప్పలేరు. ప్రతి వ్యక్తి వేగం వేరు. కొందరు త్వరగా నేర్చుకుంటారు, కొందరు సమయం తీసుకుంటారు, కొందరు వేగంగా ముందుకు సాగుతారు, కొందరు నెమ్మదిగా కానీ స్థిరంగా. నెమ్మదిగా సాగేవాడు బలహీనుడు కాదు, అతని స్వభావం అలా ఉంటుంది. ఇతరులతో పోల్చుకుని వారి బాటలో నడవడానికి ప్రయత్నిస్తే స్వీయ సామర్థ్యాన్ని అణచివేస్తాము. అందుకే చాణక్యుడంటాడు, మీ సామర్థ్యాలకు తగినట్లు మీ మార్గాన్ని ఎంచుకోండి. మీ అంతరంగ స్వరాన్ని వినండి. మీకు ఇష్టమైనది, మీ సామర్థ్యానికి తగినది చేస్తున్నప్పుడు కష్టం భారంగా అనిపించదు. పోరాటం మిమ్మల్ని విరగ్గొట్టదు, మరింత మెరుగుపరుస్తుంది. కానీ సమాజం చెప్పింది, ప్రజలు చెప్పింది, గుండెలు వెంట సాగింది కాబట్టి చేస్తుంటే విలువైన సమయం వృధా అవుతుంది. చాణక్యుడు బాధపడతాడు. చాలామంది విఫలమవడానికి కారణం సామర్థ్యం లేకపోవడం కాదు, తమ సామర్థ్యాన్ని గుర్తించకపోవడమే. ఇతరుల కలలను తమవిగా చేసుకుంటారు. ఎవరూ ఇది చెయ్యమన్నారు అని ఆలోచించకుండా ఆ దిశలో పరుగెత్తుతారు. జీవితాంతం కష్టపడతారు, కాని సంతృప్తి, విజయం దూరంగానే ఉంటాయి. చాణక్య సూత్రాలు చెబుతాయి, ఈ శరీరం మీది, ఈ మనసు మీది, ఆలోచించే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఏ రంగంలో సామర్థ్యం లేనట్లనిపిస్తే దాన్ని పెంచుకోండి. తమను తాము బలహీనులుగా భావించి మోసపోకండి. శారీరక, మానసిక బలాన్ని పెంచుకోండి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకోండి. మీ హృదయస్వరాన్ని వినండి. మానసిక బలం కావాలంటే అందరి మాటలు వినండి, అనుభవం పొందండి, సలహాలు తీసుకోండి. కానీ మీ స్వంత విచక్షణను ఉపయోగించండి. హృదయాన్ని వినగలిగిన వాడే జీవితంలో తన స్వంత మార్గాన్ని చెక్కగొట్టగలడు. ఇది చాణక్యుడి ఏడవ నియమం, నిజమైన స్వావలంబనకు గుర్తు. గుర్తుంచుకోండి మిత్రులారా, మానసిక బలమే జీవితంలో అతి గొప్ప శక్తి. ఫ్రెండ్స్, మీకు ఈ చాణక్య నీతి ఆధారిత వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను కూడా నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదాలు. జై హింద్.